అందరికీ నమస్తే. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అనేవి కూడా జరిగే జరిగినాయి అన్నమాట, జరగబోతున్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించి మరిన్ని వివరాలకు సంబంధించి కానివ్వచ్చు. విషయంలోకి వెళ్ళినట్టయితే ఏవైతే మనకు ఎన్నికలు వస్తాయో, ఎన్నికలు వచ్చినప్పుడే రైతు భరోసా గుర్తుకు వస్తుంది. రైతు భరోసా డబ్బులకు సంబంధించి కానివ్వచ్చు. రైతు భరోసా డిసెంబర్ నెల నుండి వెళ్ళి మనం చూసుకున్నట్టయితే యాసంగి నిధులకు సంబంధించి ఒకటి నుండి రెండు ఎకరాల వరకు అయితే మనకు నిధుల విడుదలకు సంబంధించి కానివ్వచ్చు. ఈ నెలాఖరులోగా ఈ యొక్క ప్రక్రియకు సంబంధించి కూడా ప్రారంభం అవుతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. మరి రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఎన్నికలు వచ్చినప్పుడే మరి రైతు భరోసా రైతులు గుర్తుకు వస్తారా? మరి రైతులు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే యాదికి లేని ప్రభుత్వానికి అయితే యాదికి లేదన్నమాట. రైతు సోదరులు ఇన్ని నెలల నుంచి అయితే యాదికి లేదన్నమాట, ఒకటేసారి యాదికత్తారు. అయితే ఈ నెలాఖరులోగా పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ అనేది అయితే విడుదల చేయనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ఈసీ కూడా మనకు చూసుకున్నట్టయితే కీలక నిర్ణయాలు కూడా దీనికి సంబంధించి టీజీ బీసీలకు అయితే పార్టీ పరంగా నలభై రెండు శాతం వచ్చేసి కూడా రిజర్వేషన్ ఇవ్వాలని అయితే క్యాబినెట్ నిర్ణయించడంతో ఈ యొక్క పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ఊపందుకుందన్నమాట. ఒక ఊపు అందుకున్నట్టు చెప్పుకోవచ్చు. యాభై పర్సెంట్ లోపు ఈ యొక్క రిజర్వేషన్లతో డెడికేటెడ్ కమిషన్ ఈ యొక్క రెండు రోజుల్లో ప్రభుత్వానికి అయితే నివేదిక ఇవ్వనుంది. ఆ ఆ తర్వాత రిజర్వేషన్ల ఫై వచ్చేసి కూడా ఫైనల్ చేసి గెజిట్ ఈ యొక్క జాబితాను ఈసీకి అందిస్తారు. ఈ నెలాఖరులోగా చూసుకున్నట్టయితే ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేస్తున్నట్లు సమాచారం. అలాగే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసాకు సంబంధించి కూడా ముఖాముఖిగా ఈ యొక్క ఎన్నికలు అనేవి వచ్చే ముందుకే మనం చూసుకున్నట్టయితే ఎన్నికల ముందే రైతు భరోసా రైతుల అకౌంట్లోకి అయితే జమ చేయబోతున్నట్లు మనకైతే వార్తలలో కూడా ఇప్పుడిప్పుడే వెలుగులోకి అయితే రావడం అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు మంత్రులకు కానివ్వచ్చు, అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, మొత్తం వాళ్ళందరికీ కూడా రైతులు అంటే వాళ్ళు ఇప్పుడు యాదికత్తారన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మరి రైతు భరోసా నిధులకు సంబంధించి ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో అవి ఏవైతే ఉన్నాయో మొత్తం ఒకే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు అందజేసిన తర్వాత పది ఎకరాల వరకు అనేది కటాఫ్ పెట్టి చూసిర్రా. ఆ పది ఎకరాల వరకు అనేది కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పత్తా పరగా లేకుండా పోయిందన్నమాట. పత్తా కనబడకుండానే మొత్తం రైతు భరోసా నిధులకు సంబంధించి ఎగ్గొట్టడం అయితే జరిగింది. మరలా ఇప్పుడు చూసుకున్నట్టయితే మరలా ఈ యొక్క ఒకటి రెండు ఎకరాల నుండి అయితే మళ్ళీ ప్రారంభం కాబోతున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. మరి దీనికి సంబంధించి కూడా కేబినెట్ అనేది అయితే ఉంది. మరి ఇప్పుడు వచ్చే కేబినెట్లో ఏ ఒక్క కేబినెట్ జరిగినా కూడా ఖచ్చితంగా ఈ యొక్క మనకు సీజన్లకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎన్నికలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈలోగా రైతు భరోసా నిధులకు సంబంధించి కూడా కేబినెట్లో మాట్లాడనున్నట్లు సమాచారాలు అయితే వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి కూడా ప్రశంసలు కానీ సంబంధించి కానివ్వచ్చు, నలభై రెండు శాతం వచ్చేసి బీసీలకు రిజర్వేషన్ అనేది కూడా కల్పిస్తారట. సో ఈ యొక్క రిజర్వేషన్ అయిన వెంటనే తర్వాత మనకి ఎన్నికలు అనేవి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంచాయతీ ఎన్నికలు అనేవి కూడా నిర్వహిస్తున్నట్లయితే ఈ యొక్క ఆగిపోయిన ఈ యొక్క నిలిపివేసిన ఎన్నికలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ వచ్చేసి కూడా ఈ యొక్క పట్టాలు అయితే ఎక్కనున్నట్లయితే తెలుస్తుంది. మరి రైతు భరోసా కూడా డిసెంబర్లోగా మరి పూర్తి చేయాలి.